కొంచెం మళ్ళా మాట్లాడ మళ్ళీ.
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
విజయదశమి శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలి. ఆయన అడుగుజాడల్లో నడవడమే ముఖ్యం. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తుంది. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నాం. భారతదేశంలో పేదరికం లేకుండా నిర్మూలించాలన్నదే గాంధీ గారి ధ్యేయం. అలాంటి ఆయన మన భారతదేశానికి త్యాగమూర్తి మహాత్మా గాంధీ గారు. ఆయన త్యాగం వల్లే ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. ఆయన చేసిన సేవలను అందరూ గుర్తించుకొని మనం అందరం ముందుకెళ్ళాలి. అదేవిధంగా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం స్వదేశీ వస్తువులను కొనటం, విదేశీ వస్తువులను బహిష్కరించడం అనేది పెట్టుకున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా భారతదేశం ఒక పేరు ప్రతిష్టలు తెచ్చేటట్టు ఉండాలి. అదేవిధంగా మొన్న కూడా ఆసియా కప్ వచ్చింది. భారత్లో తిలక్ వర్మ గారు ఒక చరిత్ర సృష్టించారు. అలాంటి యువకులు భారతదేశంలో ఉన్నారు. ఆ భారతదేశానికి మనం అందరం ముద్దు బిడ్డలం. జై భారత్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.